Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. డిసిప్లినరీ యాక్షన్ తీసుకోండి అని చెప్పి సిబిఐ సిట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి ఒక పద్నాలుగు పేజీల లేఖని రాశారు. ఆ లేఖలో ఎవరి ఎవరెవరిని ఇంక్లూడ్ చేశారు అనేది చూస్తే ఆనాటి ఆనాటి ఇప్పటి ఈవో అనిల్ కుమార్ సింఘాల్ ఐఏఎస్, అలాగే అప్పటి అదనపు ఈవో ధర్మారెడ్డి, అలాగే financial adviser and chief accounts officer బాలాజీల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోండి అని చెప్పి సిట్ వాళ్ళు ప్రభుత్వానికి లేఖ రాశారు. ఈవో సింఘాల్ని ఇప్పటికే బదిలీ చేయాలని ప్రభుత్వం కూడా నిర్ణయించింది. వాళ్ళ రేపు నిర్ణయాధికారిని తీసుకు నిర్ణయాలు తీసుకుని ఉత్తర్వులు ఇచ్చేస్తారు, అయిపోతుంది. సో పద్నాలుగు పేజీల లేఖలో చివరి పేరాలో కల్తీ నెయ్యి సరఫరాకు సంబంధించి అప్పట్లో ఉన్నత స్థానాల్లో ఉన్న ముగ్గురు అధికారుల మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పని, నిబంధనల తయారీలో మనసు పెట్టకుండా పనిచేశారు, అప్పటి నెయ్యి సరఫరాకు ఉన్నటువంటి నాణ్యతా ప్రమాణాలను బలహీనపరిచేలా వ్యవహరించారు, దీనివల్ల నెయ్యి నాణ్యతలోనూ రాజీ జరిగింది. రెండు వేల పంతొమ్మిదికి ముందున్న కఠిన నిబంధనలను వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాగానే మార్చారు. టెండర్లో పాల్గొనే డైరీలు పాలు సేకరించాల్సిన అవసరం లేదు, పాలు సేకరించాల్సినటువంటి అవసరం లేదు, వెన్న సేకరణ, నెయ్యి ఉత్పత్తి సామర్థ్యంతో కూడా పని లేదు. మూడేళ్ల పాటు కార్యకలాపాలు నిర్వహించాలనే నిబంధనకి మినహాయింపు. టర్నోవర్ మొత్తం రెండు వందల యాభై కోట్ల నుంచి నూట యాభై కోట్లకి తగ్గింపు. వీటి వల్లే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మొత్తం అరవై ఎనిమిది పాయింట్ ఒకటి ఏడు లక్షల కల్తీ ద్రావకం, I can't say it as ghee, నెయ్యి అని పిలవడానికి కూడా మనస్కరించట్లేదు. సో ఓవరాల్గా ఈ రిపోర్ట్ అండ్ ఏదైతే disciplinary actions against T T D officials అనేటువంటిది చూసినప్పుడు అనిల్ కుమార్ సింఘాల్ గారిని చూస్తుంటే బాధగా ఉంది, జాలేస్తుంది ఆయన మీద. Definitely he's an efficient I A S officer, no doubt in that. చాలా చక్కటి పనితీరు కనబరిచారు. ఆయన మీద ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక సాఫ్ట్ కార్నర్ అనేది ఉంది, మంచి అభిప్రాయం ఉంది అందరికీ కూడా, అందరితోటి మంచిగానే ఉంటారు. సో ఆ మంచితనమే ఇప్పుడు ముంచేలా చేసింది, ఈ డిసిప్లినరీ యాక్షన్ ఆయన మీద తీసుకునేలా చేసింది అనేది ప్రజల్లో ఉన్నటువంటి ఒక వాదన. ఎందుకంటే అప్పట్లో విజయసాయి రెడ్డి పింక్ డైమండ్ మీద ఆరోపణలు చేసినప్పుడు కావచ్చు, లేదంటే ఇంకా కొంతమంది మాజీ ఐఏఎస్లు మిగతా వాళ్ళు పింక్ డైమండ్ అని పోటు నగలని ఆరోపణలు ఇవన్నీ చేసినప్పుడు ఈయన ధైర్యంగా ముందుకు వచ్చి రికార్డ్స్ని కూడా తీయించి ఏం జరిగింది, ఎలా ఉందని అన్ని విషయాలు బయటపెట్టి చాలా క్లియర్గా మాట్లాడారు రెండు వేల పద్దెనిమిది సంవత్సరంలో. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం ఎన్నికల సమయం వచ్చింది. ఎన్నికల తర్వాత కూడా ఆయన్నే ముందుగా కొనసాగించారు. అట్ the same time ఆయన్ని కొనసాగించడంతో పాటు ఎన్నికల రిజల్ట్ వచ్చినటువంటి వన్ వీక్ లోపులోనే ధర్మారెడ్డి వచ్చేసాడు.
ధర్మారెడ్డి రావడం, మొత్తం అజమాయిషి అంతా అతని చేతుల్లోకి తీసుకోవడం జరిగిపోయింది. సో ధర్మారెడ్డి పేరు మార్చి అధర్మారెడ్డి అని పేరు పెట్టాలి. అఫ్కోర్స్ ఆ ధర్మారెడ్డికి శిక్ష అనేది తర్వాత పడింది అనుకోండి, అది వేరే విషయం, అది అందరికీ తెలిసినటువంటిదే. ఇంకా అంత శిక్ష పడినా కూడా, అంత శిక్ష పడినప్పటికీ కూడా ఇంకా తప్పులు చేస్తూనే ఉన్నాడు, అది ఇంకొకటి. బట్ ఈ కల్తీ నెయ్యి వ్యవహారంలో తీసుకున్నప్పుడు మాత్రం ఇక్కడ అనిల్ కుమార్ సింఘాల్ మౌనం. ఒక ఐఏఎస్ ఆఫీసర్గా, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా స్వామివారి పట్ల అచంచలమైనటువంటి భక్తి ప్రపత్తులతోటి, విశ్వాసంతో పనిచేస్తాను, స్వామివారికి, స్వామివారి ఆలయ క్షేత్రానికి ఎటువంటి మత్స రానివ్వనని ప్రమాణం చేసినటువంటి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ మౌనం ఇంత అనర్థానికి దారితీసింది. At least rules and regulations అక్కడ ఫ్రేమ్ చేసేటప్పుడైనా సరే ఇది కుదరదు, దీనివల్ల అనేక ఇబ్బందులు ఎదురవుతాయి, స్వామివారి దగ్గర ఏ వస్తువుకి కూడా కల్తీ అనేది లేదా డూప్లికేషన్ అనేది ఉండడానికి వీలు లేదు అన్నటువంటి నిబంధనల్ని మీరు మార్చడానికి లేదు అని చెప్పకపోవడం ఆయన చేసినటువంటి తప్పు. ఇప్పుడు ఇంకొక చర్చ కూడా దీంట్లోకి మిళితమై వస్తోంది. ఏంటంటే ఐఏఎస్ ఆఫీసర్లు అంటే వాళ్ళకి బానిసలు, వాళ్ళు ఏది చెప్తే అది చెయ్యాలి, చేస్తారు. అదేంటో జగన్మోహన్ రెడ్డి అండ్ కో వాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఐఏఎస్ ఆఫీసర్లు ఐఆర్ఎస్ అంటారు, ఐపీఎస్లు కూడా ఐపీఎస్లు కాదు వైపీఎస్లు అయిపోతారు వాళ్ళు. వాళ్ళు ఏది చెప్తే ఆ అనైతిక కార్యక్రమానికి ఎదురుగో ఇలా మౌనంగా ఉండాలి, లేదంటే ఎస్ అని చెప్పి చేసుకుంటూ వెళ్ళిపోవాలి. రాజశేఖర రెడ్డి హయాం నుంచి కూడా ఐఏఎస్ ఆఫీసర్లు చాలామంది వరకు చూడండి మీరు కావాలంటే, జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసులో ఇరుక్కున్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు తర్వాత క్లీన్ చిట్ వచ్చినప్పటికీ కూడా నిర్ణయాత్మకమైనటువంటి పాత్ర పోషించారు అని అపప్రద ఎదుర్కొన్నారు. ఎల్వి సుబ్రహ్మణ్యం గారు కావచ్చు, అలెగ్జాండర్ కావచ్చు, శ్రీలక్ష్మి ఆవిడ కేసు ఇంకా సిబిఐ తోడుతూనే ఉంది తోడుతూనే ఉంది, ఇంకా ఎక్కడ రిలాక్సేషన్ ఏం దొరకలేదు ఆవిడకి. She was a topper. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఎన్ని సరే అది అప్పుడు అయ్యింది. ఈయన అధికారంలోకి వచ్చిన తర్వాత నుంచి చూడండి ఎల్వి సుబ్రహ్మణ్యం గారిని ఏ విధంగా అవమానించాడు అనేటువంటిది, ఎలాగ ఇబ్బందులు పాలు చేశాడు అనేటువంటిది అందరికీ గుర్తుంది కదా, అయిపోయింది. ఆ తర్వాత వచ్చినటువంటి వాళ్ళు జవహర్ రెడ్డి కావచ్చు, తర్వాత మిగతా వాళ్ళందరూ చెప్పుకుంటూ పోతే ఐపీఎస్ ఆఫీసర్లకు లెక్కే లేదు. ఎందుకంటే పివి సునీల్ గురించి మొన్న కూడా మనం మాట్లాడుకున్నాం. ఉమేష్ చంద్ర గారితో పనిచేసినటువంటి వ్యక్తి చాలా టఫెస్ట్ ఆఫీసర్గా పేరు పొందినటువంటి వ్యక్తి ఆ రోజుల్లో. మరి వీళ్లతో చేరిన తర్వాత ఎందుకని ఆయన పరువు పోగొట్టుకున్నాడు పూర్తి స్థాయిలో, ఎందుకని చెప్పి ఆయన పూర్తిగా ఆలోచన ధోరణి మార్చుకున్నాడు అన్నటువంటిది. ఆ తర్వాత పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, సిఐడి సంజయ్ కావచ్చు, తర్వాత విశాల్ ఉన్ని యంగెస్ట్ ఆఫీసర్, అంటే ఇప్పుడు కాదు ఒకప్పుడు.
అతను కావచ్చు, వీళ్ళందరి పరిస్థితి ఏమైంది అంటే ఇద్దరు వీళ్ళు ఆ తప్పులకి కొమ్ముగాయడం, వాళ్ళు చెప్పింది గుడ్డిగా చేసుకుంటూ వెళ్ళిపోవడం, ప్రలోభాలకు లోనవ్వడం అయింది. లేదు మౌనంగా ఉండడం, మనకి శక్తి లేదు వాళ్ళ మీద పోరాడేది, మనకి డిమోషన్ తప్పితే ఏమీ ఉండదు ఇక్కడ, ఉన్న సర్వీస్ ఏదో చేసుకుంటూ వెళ్ళిపోదాం, మనకి ఇక్కడ ఇష్టం లేకపోతే వద్దని వెళ్ళిపోదాం అని చెప్పి డెప్యుటేషన్ మీద ఇంకో దాని మీద వెళ్ళిపోయారు తప్పితే ఆ రోజు నిజంగానే గొంతెత్తి ఇక్కడ తప్పు జరుగుతోంది, అయినా జరిగేదే ఉందిలేండి, సింఘాల్ గారిని తప్పు పట్టడానికి కూడా లేదు ఆయన మౌనాన్ని. Because అన్యమతస్తులు పనిచేస్తున్నారు తిరుమల తిరుపతి దేవస్థానంలో, దాని మీద చర్యలు తీసుకోవాలి అని చెప్పి ఆయన ఒక డ్రైవ్ని రన్ చేస్తే తీసుకెళ్ళి చీఫ్ సెక్రటరీని తీసుకెళ్ళి ఎక్కడ పడేశాడు అందరికీ తెలిసిందే. సో అదే ఈయనకు కూడా వస్తుంది, ఎందుకు నేను మౌనంగా ఉంటే అయిపోయేదానికి అని చెప్పి ఒక రకంగా మౌనం కూడా స్వామివారికి ద్రోహం చేసిన లాంటిదే. సో ఇప్పుడు డిసిప్లినరీ యాక్షన్స్ అనేది నామాత్రం, మనసులో ఎంత పశ్చాత్తాపంతో ఆయన కుంగిపోతూ ఉంటాడు అనేది we can imagine. But I A S ఆఫీసర్లు కానీ ఐపీఎస్ ఆఫీసర్లు కానీ చూసుకోవాలి జాగ్రత్తగా ఒకటి. So as per the fourteen pages report, ఇక మళ్ళీ ఆయన్ని తిరిగి నియమించడం కానీ టీటీడీ సేవల్లోనూ ఎండోమెంట్లోనూ నియమించడం కానీ జరగదు. వేరే తీసుకెళ్ళి ఏదో ఒక దాంట్లో పెట్టుకోవాల్సిందే. ఇక జీవితాంతం ఆయన ఈ బాధతోటి పశ్చాత్తాపంతో జీవించాల్సిందే. రిటైర్మెంట్ తర్వాత కూడా ఆయనకంత మానసిక సంతృప్తి ఉంటుంది అని అనుకోవడానికి లేకుండా పోయింది ఇంత కెరీర్లో కూడా. సో మొత్తానికి ఆ మౌనం. ఇక అసలు దొంగలు అంటే అందరికీ తెలిసినటువంటిదే, ధర్మారెడ్డి ధర్మారెడ్డిని తీసుకెళ్ళి కూర్చోబెడితే ఓవరాల్గా మొత్తం అంతా కూడా విషయాలు బయటపడతాయి. ఎవరెవరి నియామకం జరిగింది, ఎవరెవరు దీంట్లో ఉన్నారు, మొత్తం ముప్పై ఆరు మందిని ఎలాగో పెట్టారు. బ్యాక్గ్రౌండ్లో ఉన్నటువంటి కింగ్ పిన్స్ ఎవరు అనేటువంటి విషయాలు మాత్రం ఖచ్చితంగా కఠినంగా విచారించి తెలుసుకోవాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత ఎంతైనా ఉంది. చూద్దాం మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది. అంటే ఇప్పటికే చాలామంది అన్నారు ఇంకొకసారి ప్రభుత్వం ఏం చేస్తుంది అనే మాట మాత్రం రానివద్దు పవన్, ఎందుకంటే we are also vexed, విసిగిపోయి ఉన్నాం, ప్రభుత్వం చేసేదంటూ ఏం లేదు, ఇవి ప్రకటనలకు మాత్రమే పరిమితం అవుతున్నాయి, శిక్షించడం వీళ్ళకి రాదు అని చెప్పని. ఏమంటారు దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.